అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి కోట్లాది మంది భక్తులున్నారు. ఆ కలియుగ దైవాన్ని రెప్పపాటు దర్శించుకుంటే చాలనుకునే భక్తజనానికి ఒక రోజంతా ఆ స్వామిని దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తోంది టీటీడీ. సుప్రభాత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు ఆ కోనేటి రాయుడికి జరిగే సకల వైభోగాలను కన్నులారా వీక్షించవచ్చు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని నోరారా అంటే అదొక ఆనందం, చెవులారా వింటే చెప్పలేనంత తన్మయత్వం. ఆ కొండల మధ్య వెలుగులీనుతున్న ఆనంద నిలయాన్ని చూస్తే భక్తులకు ఎక్కడలేని పరమానందం. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవం Tirumala శ్రీనివాసుని దర్శించుకోవాలని భక్తజనం ఎంతో ఆశతో ఎదురుచూస్తుంటారు. ఒక్క క్షణం చూసినా చాలని తప్పించే ఆ వెంకన్న దర్శనాన్ని ఒక రోజంతా కల్పిస్తోంది ఓ ప్రత్యేకమైన సేవ. అదే శ్రీవారి ఉదయాస్తమాన సేవ. కోటి రూపాయలకు పైగా విలువ చేసే ఈ సేవను దక్కించుకుంటే జన్మధన్యమైనట్టే అంటున్నారు భక్తులు. వైఖానస ఆగమం ప్రకారం నిత్యం శ్రీహరికి ఎన్నో కైంకర్యాలు నిర్వహిస్తారు. ఉదయం సుప్రభాతం నుంచి సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ వరకు జరిగే పూజలను కనులారా వీక్షించాలని ఎందరో భక్తులు కోరుకుంటారు. అలాంటి వారి కోసం ఒక్కో సేవలో పాల్గొనేలా విడివిడిగా టికెట్లు ఉన్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటూ స్వామి సుప్రభాత సేవలో పాలు పంచుకొని రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీనివాసుడి సకల వైభోగాలను తిలకించే భాగ్యాన్ని ఉదయాస్తమాన సర్వసేవ రూపంలో టీటీడీ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ఉదయాస్తమాన సేవ టికెట్ను టీటీడీ పంతొమ్మిది వందల ఎనభైలో భక్తులకు అందుబాటులోకి తీసుకువచ్చింది. శ్రీ పద్మావతి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి కోటి రూపాయలు ఆ పైన విరాళాలందించే భక్తులకు ఈ టికెట్లను కేటాయిస్తూ ధర్మకర్తల మండలి తీర్మానం చేసింది. మధ్యలో కొంతకాలం ఈ టికెట్ల జారీని నిలిపివేసిన టీటీడీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మళ్లీ అందుబాటులో ఉంచింది. ఆరు రోజులు ఈ సేవా టికెట్ల ధర కోటి ఉంటే శుక్రవారం మాత్రం కోటిన్నర రూపాయలు. ప్రస్తుతం మూడు వందల నలభై ఏడు సేవా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో శుక్రవారానికి సంబంధించిన అన్ని టికెట్లను భక్తులు ఇప్పటికే బుక్ చేసుకున్నారు. ఒక వ్యక్తి లేదా సంస్థ ఈ సేవా టికెట్ను కొనుగోలు చేస్తే సంవత్సరంలో ఏదైనా ఒక రోజు ఎంచుకొని ఉదయాస్తమానం శ్రీవారిని దర్శించుకోవచ్చు. రోజంతా శ్రీవారి సేవల్లో భాగం కావచ్చు. అలా ఇరవై ఐదు సంవత్సరాల పాటు లేదా జీవితాంతం ఏది ముందైతే అందుకు తగ్గట్టుగా ఈ టికెట్ను వినియోగించుకోవచ్చు. ఈ టికెట్ కొనుగోలు చేసిన భక్తుడితో పాటు ఆరుగురు కుటుంబ సభ్యులను శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు. కంపెనీ పేరుతో టికెట్ తీసుకుంటే ఇరవై ఏళ్ల పాటు వారికి దర్శనానికి వీలు ఉంది. ఈ సేవలో పాల్గొనే భక్తులకు శ్రీవారికి సమర్పించిన వస్త్రాలు, ప్రసాదాలు అందిస్తారు. కుటుంబ సభ్యుల పేర్ల నమోదు, తొలగింపు, మార్పునకు కూడా అవకాశం ఉంటుంది. కోటి కోటిన్నర రూపాయల ధర నిర్ణయించిన టికెట్లు వెంటనే భక్తులు బుక్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని టీటీడీ అంచనా వేసింది.